యూత్ అన్న థర్టీ సెవెన్ ఇయర్సు వాస్తవంగా వీళ్ళు వడ్డరాస్ అంతా ఊర్లో తేలుకుట్లలో టీడీపీ అన్న టీడీపీ వచ్చినప్పటి నుంచి టూ థౌజండ్ నైన్టీన్ ఎయిటీన్కే మన వైపు వచ్చారు ఒక బలమైన వర్గం మీద అభిమానంతో వస్తే పాప బాగానే ఉంది ఎక్కడ గొడవలేవు తర్వాత ఎవరు పనివాళ్ళు చేసుకున్నారు నిలబడ్డారు గట్టిగా ఉన్నారు అప్పటి నుంచి గట్టిగా ఉన్నారు ఊళ్ళో మొన్న ఇంతగాల్లో కూడా బాగా చేశారు ఎలక్షన్ ఊర్లో ఉండకూడదని వెళ్ళగొట్టారన్న వచ్చిన వెంటనే పాపం ఎవరు లేరు మెయిన్ ఒక రోడ్లంతా వీడు పాపం నైట్ ఎనిమిదింటికి గుడ్డలేదో తీసుకుందాము ఇంకెట్టా బయటకు పోయి బతకాలే వన్ ఇయర్ అని పోతే కాపు కాసి ఒక ఆరు ఏడుగురు తెలుగుదేశం వాళ్ళు కాళ్ళంతా నుజునుజు చేసేశారన్న ప్లేట్స్ రెండు కాళ్ళు చేసామన్నా కేసు పెట్టాము త్రీ ట్వంటీ ఫోర్ పెట్టారు త్రీ నాట్ సెవెన్ కూడా పెట్టాల అది కూడా మళ్ళీ నోటీస్ ఇచ్చి మళ్ళీ కోర్టులో వేస్తున్నామన్న త్రీ నాట్ సెవెన్ పెట్టేటట్టు ఇప్పుడు రోజు ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి రెగ్యులర్ టచ్లో ఉన్నానన్నా చెప్తానన్నా పార్టీ తరఫున కూడా సహాయం చేసామన్నా నాగరాజ్ దగ్గరే ఉన్నాము డాక్టర్స్ అందరం పార్టీ తరఫున కూడా ఒక వన్ ల్యాక్ హైప్ చేసాంపా ఫుల్ ప్రూఫ్ ఏంటంటే మెయిన్ బ్లేడ్స్ కన్నా అన్న కాలు బ్లడ్ సర్కులేషన్ అవ్వట్లేదన్నా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టేసారు తాగి కాల్ ఉంటుందా లేదా అనేది కొంచెం వన్ వీక్ పోతే కానీ డాక్టర్స్ చెప్పలేమంటున్నారు అదే అన్న చూసి చేద్దామన్నా ఇప్పుడు తాత్కాలికంగా ఇచ్చాము నన్ను ఏం కొంచెం ఇచ్చారు ఇప్పుడు పార్టీ తరఫున హెల్ప్ చేశాను పొద్దు చెప్తే సరే అన్న మీరు మాట్లాడతారన్నా స్పీకర్ ఫోన్ పెడుతున్నాను నారాజు జగన్ గారు అన్నా వందల నాలుగు అన్నా రోస్టయన్ రోజు వంద నాలుగు అన్నా జరిగింది పొల్ల కొల్ల చేశారు కొట్టారన్నా కాళ్ళు నుజ్జి నుజ్జ నేర్చుకోవండి కూడా నేను చూడాలని ఉందన్నా రాయిన తర్వాత మీ దగ్గర తీసుకొస్తానులే అన్న చైర్ మీద ఉన్నప్పుడు తీసుకొస్తాను

అప్పుడైనా నేను వస్తాను అది ముందైన ముందైన వస్తే ఈ లోపల కూడా నన్ను వచ్చి ఖర్చే కార్యక్రమం కూడా తన అయినా కూడా ఖర్చే ఎత్తుకు కూడా పెట్టుకుంటాను సరే అన్నా తన ఖర్చ నేను నేనైనా ముందు ఆ పక్కకి వచ్చినప్పుడు నేనైనా రావడం ఏదో చేస్తాము సరే తన్నా నువ్వు చల్లగా ఉంటే చాలన్నా నేను లేకపోయినా లేదన్నా నువ్వు చల్లగా ఉండాలా అన్నా థ్యాంక్ యూ సల్లగా ఉంటే చాల అన్న అందరం ఉండాలి ధైర్యంగా ఉంటాయి అలాగ అందరం ఉండాలి ఉంటానన్నా సుమారు పది రోజుల క్రితం పది పదిహేను రోజుల క్రితం చల్లా నాగరాజ్ అనే వైఎస్ఆర్సిపి కార్యకర్తని అన్యాయంగా అక్రమంగా అంత్యంత పాశవికంగా పాపం అతను తన ఊర్లోకి పోయి గుడ్డలు తెచ్చుకుంటుంటే తేలుకుట్ల గ్రామంలో తెలుగుదేశం నాయకులు కాపు కాసి చితక్కొట్టేసి కాళ్ళని ఇరిగిపోయినయి స్టీల్ ప్లేట్స్ వేశారు చివరికి ఎంత దారుణమైన పరిస్థితి అంటే బహుశా దేవుడు దయదలిస్తే ఆ కాలు ఉంటుంది లేకపోతే ఇప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ రావట్లేదు ఒక కాలు తీసేసే పరిస్థితి మరి అతను చేసిన తప్పు ఏమీ లేదు కేవలం ఐదారేళ్ల క్రితం పంత రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్సీపీలోకి వచ్చాడు వచ్చినప్పటి నుంచి నీతిగా ఉంటున్నారు పార్టీ కట్టుబడి ఉంటున్నారు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నారు ఎక్కడా గొడవలు లేవు ఆ గ్రామంలో కేవలం పార్టీ మారాడు ఇతను వడేరాజుల్లో మాకు ఆ కులంలోనే ఎదురు తిరిగాడా అని తెలుగుదేశం నాయకులు కాపు కాసి కొట్టడం జరిగింది మరి గతంలో పరామర్శించాం చేతనేంతవరకు సహాయం చేశాం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఈ యొక్క ఇన్సిడెంట్ పోతే ఆయన ఈరోజు ఫోన్ ద్వారా నాగరాజుని పరామర్శించడం జరిగింది చల్లా నాగరాజుని అలాగే కాస్త కోస్తో సహాయం చేశారు ఇంకా చేస్తా అన్నారు రేపు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు స్వయంగా అతన్ని కలుస్తా అన్నాడు లేదు దేవుడి దయతో అతను కనుక కోలుకుంటే తన దగ్గరికి తీసుకురమ్మన్నారు ఎంతో ఒక మంచి శ్రత్హృదయంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నాగరాజుని పలకరించడం నాగరాజుకు మనోస్థైర్యం కలపటం తప్పకుండా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని విధాలుగా అతన్ని ఆదుకుంటానని జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇవ్వటం జరిగింది ఈ రకంగా ముందుకు పోతున్నాం తప్పకుండా ఎవరైతే ఈ అన్యాయం చేశారో రేపు వాళ్లకు కఠినంగా శిక్షలు పడేటట్టు వైఎస్ఆర్సీపీ పార్టీ చర్యలుంటాయని తెలియజేస్తాం